అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది జాబ్ క్యాలెండర్ ప్రకారంగా వేయాల్సినటువంటి అవసరాన్ని కూడా విద్యాశాఖ అధికారుల దృష్టికి అయితే వినతి పత్రం రూపంలోకి అయితే డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. దానికి సంబంధించిన అంశంతో పాటు NIOS ద్వారా డిఎల్ఈడి కోర్స్ అనేటువంటి చేసినటువంటి వాళ్ళకు మరొక గుడ్ న్యూస్ అండి. సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మీకు క్లియరెన్స్ అనేటువంటిది వచ్చింది. అయినప్పటికీ కూడా కొంతమంది సందిగ్ధంలో ఉన్నారు, ఇంకా మేము ఎలిజిబుల్ అవుతామా కామా అని వారానికి ఒక్కరైనా నాకు ఫోన్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. మరొక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఎన్విఎస్కి మన కేవీఎస్కి సంబంధించినటువంటి గతంలో హోల్లో పెట్టినటువంటి వారికి కూడా క్లియరెన్స్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు డిఎస్సి 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది, అంటే టెట్ టు డిఎస్సికి ఉపయోగకరంగా ఉండే విధంగా గత 5 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా, అంటే ఆ పిన్ చేసినటువంటి దానిలో రెండో మెసేజ్గా బ్లూ కలర్ లింక్ అనేటువంటిది ఉండదు, దానిపైన క్లిక్ చేసుకొని డైరెక్ట్గా జాయిన్ అవ్వడం ద్వారా ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక మొదటి అంశాన్ని చూసుకుంటే త్వరలో అన్ని వర్సిటీల్లో ఖాళీల భర్తీ, ప్రభుత్వ పాఠశాలలకు ఇక్కడ బ్రాండ్ వచ్చేలా కృషి చేస్తున్నాము అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. మండలిలో మంత్రి దామోదర్ రాజనరసింహ అనేటువంటి అంశం. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యారంగానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తోందని, 12 విశ్వవిద్యాలయాలకు వీసీలను నియమించామని, 8 కొత్త జూనియర్ కాలేజీలకు సంబంధించి వాటిని ప్రారంభించడం జరిగింది అనేటువంటి అంశం. అదేవిధంగా 11,000 మంది ఉపాధ్యాయులను, 1,200 మంది లెక్చర్లను నియమించామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అయితే వెల్లడించడం అయితే జరిగింది. బుధవారం శాసన మండలిలో విద్యపైన స్వల్పకాలిక చర్చ సందర్భంగా ఈయన మాట్లాడడం అయితే జరిగింది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అంటే స్థానిక సంస్థల్లో పోటీ చేసేటువంటి వాళ్ళు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ వాళ్ళ యొక్క పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే కనుక ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో మార్పు అనేటువంటిది వస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా నిన్న ప్రస్తావించడం అయితే జరిగింది. ఆ వీడియోను కూడా నేను ట్రిమ్ చేయడం అయితే జరిగింది. మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. విద్యాశాఖను కూడా ఆయన దగ్గరనే ఉంచుకొని ఖచ్చితంగా మార్పులు అనేటువంటివి సమూలమైన మార్పులను ప్రక్షాళన చేయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా ఆయన పలుమార్లు అయితే ప్రస్తావించడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అంశాన్ని చూసుకుంటే ఇక డిఎస్సి పరంగా చూసుకుంటే అంటే ఇక్కడ మనకు పాఠశాల విద్యాశాఖ అదనపు సంచాలకులు గారికి అయితే ఇక్కడ ఈ వినతి పత్రాన్ని అయితే మన డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం తరఫున అయితే అందించడం అయితే జరిగింది. అదేంటి అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా డిఎస్సి మరియు మోడల్ స్కూల్ డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయుట కొరకైతే దీన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. డిమాండ్స్ కనుక చూసుకుంటే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటి జారీ చేయాలి. ముందుగా మనకి ఇక్కడ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశం కూడా క్లియరెన్స్ వచ్చినట్టే చట్టం రూపంలో బయటికి రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉన్నది. దానికి కూడా క్లియరెన్స్ వచ్చినట్టే కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి రీషెడ్యూల్ అనేటువంటి చేసి ఆ జాబ్ క్యాలెండర్ మళ్ళీ రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే దాని ప్రకారంగా మళ్ళీ అభ్యర్థులు ప్రిపేర్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం అనేటువంటిది అందులో పొందుపరిస్తే దేనికి ప్రిపేర్ అవ్వాలి, ఎంత కాలం పడుతుంది, ఏ రకమైనటువంటి ఏర్పాట్లు మనం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి అంశం పైన అభ్యర్థికి అయితే ఒక అవగాహన అనేటువంటిది అయితే ఉంటుంది. ఖచ్చితంగా మళ్ళీ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ 2025 వరకు 25 మార్చి వరకు పదవీ విరమణ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలు, గతేడాది ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలన్నీ కలుపుకొని 10,000 పోస్టులకు తగ్గకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేయాలి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇటీవల ప్రభుత్వం చేపట్టినటువంటి స్పౌజ్ మ్యూచువల్ బదిలీల వల్ల కొన్ని జిల్లాల్లో ఖాళీలు తగ్గేటువంటి అవకాశం ఉంది. కావున అన్ని జిల్లాల్లో ఖాళీలు తగ్గకుండా ఇక్కడ దానికి సంబంధించిన ఖాళీల భర్తీ అనేటువంటి చేయాలని SGT, SA, PET, art, craft పోస్టులు అనేటువంటివి అన్ని జిల్లాల్లో ఉండే విధంగా నోటిఫికేషన్లు వేయాలనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేశారు. నోటిఫికేషన్ వచ్చాక పరీక్షలకు సన్నద్ధం కావడానికి కనీసం 3 నెలల సమయం అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన వెంటనే మనకు ఎగ్జామ్ పెడతాము అంటే టైం అనేటువంటి సరిపోదనేటువంటి నేపథ్యంలో 3 నెలల ముందే ఈ రకంగా 3 నెలల సమయం అనేటువంటిది ఇవ్వాలి అనేటువంటి అంశం. రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామని అసెంబ్లీ సమావేశాల్లో చెప్పడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడం కోసం నోటిఫికేషన్ విడుదల జాప్యం జరుగుతుందని ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రక్రియ పూర్తయింది కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు. కావున ఆలస్యం చేయకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరగా విడుదల చేయాలని అయితే కోరుతున్నాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ డిఎడ్బి అభ్యర్థుల సంఘం అయితే వినతి పత్రం రూపంలో విద్యాశాఖ అధికారుల దృష్టికి అయితే తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ రిసీవ్డ్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఖచ్చితంగా ఈ డిఎస్సికి సంబంధించిన అంశం పైన కూడా ఖచ్చితమైనటువంటి ఒక ప్రకటన అనేటువంటి చేయాలి. జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేసి అందులో ఖచ్చితంగా క్లియర్గా ఈ మంత్లో ఇస్తాము అనేటువంటి అంశాన్ని మెన్షన్ చేస్తే కనుక అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే లేకుండా ఉంటుంది. కానీ చాలామంది సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది మళ్ళీ ఒకటి ఖచ్చితంగా ఉంటుంది.
ఏప్రిల్లో మళ్ళీ మనకు టెట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు అనేటువంటివి క్లియర్గా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ టెట్ నోటిఫికేషన్ తర్వాత ఈ ప్రక్రియ అనేటువంటిది ముందుకెళ్ళడానికైతే మనకు ఎక్కువ అవకాశాలు అయితే క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి. మీరు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ మనకు అవకాశాలు రావు. అదృష్టం అంటే ఏందో కదండి, వచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవడమే. టైం అనేటువంటి దొరికింది కాబట్టి ఎక్కువ టైం నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత ఉండకపోవచ్చు. నోటిఫికేషన్లు స్టార్ట్ అవుతే మళ్ళీ అన్నీ ఒకటేసారి వస్తూ ఉంటాయి, గతంలో మనం చూసినటువంటి అంశమే కాబట్టి ముందు మనం సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. కాబట్టి ఆ అంశం పైన డిఎస్సి అభ్యర్థులు మీరైతే దృష్టి పెట్టండి. టెట్కు సంబంధించి కూడా చాలామంది అడుగుతున్నారండి. టెట్టులో ఉన్నటువంటి ప్రతి అంశం డిఎస్సికి ఉంటుంది. డిఎస్సి వేరు, టెట్ వేరు అనేటువంటి అంశాన్ని మీరు ఆ రకంగా వేరు చేసి చూడకండి. అన్నీ కూడా ఒకటే, ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. డిఎస్సి పరంగా చూసుకుంటే పిఐ, జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా ఎక్కువ యాడ్ అవుతాయి, అంతే, అంతకు మించి పెద్దగా ఏం లేదు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే NIOS వాళ్ళకి సంబంధించి గతంలో కేవీఎస్కి సంబంధించినటువంటి ప్రైమరీ టీచర్లకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేటువంటి జరిగినటువంటి అంశం మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే ఈ 18 మంత్స్కి సంబంధించినటువంటి D.Ed course చేసినటువంటి వాళ్ళకి సంబంధించి గత సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా చూసుకుంటే 175 మందిని కనుక చూసుకుంటే విత్ హెల్లో పెట్టడం అయితే జరిగింది ఈ 18 మంత్స్ డిప్లొమా కోర్సు చేసినటువంటి వాళ్ళని. దాని తర్వాత మొన్న రీసెంట్గా మనకు రివ్యూ పిటిషన్ పైన ఆ తీర్పు అనేటువంటిది రావడం అయితే జరిగింది. ఈ 18 మంత్స్ చేసినటువంటి వాళ్ళు కూడా ఎవరైతే ఆ ఉద్యోగాల్లో ఉంటూ ఈ డేట్ నాటికి కనుక చూసుకుంటే ఉద్యోగాల్లో ఉంటూ 18 మంత్స్ కోర్స్ అనేటువంటి చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రమోషన్స్ కానీ రకరకాల ఇన్స్టిట్యూట్లలో ఈ రకమైనటువంటి పోస్టులకు అప్లై చేసుకోవడానికి కూడా ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశం పైన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనేటువంటిది ఉన్నది కదా. దాని ప్రకారంగా వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇదంతా కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీళ్ళందరినీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలుస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి కేవీఎస్ అఫీషియల్ వెబ్సైట్లో కూడా మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మీకు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. మన డిఎస్సి కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. చాలామంది రెగ్యులర్గా మనను అడుగుతూనే ఉంటారు కానీ మన విద్యాశాఖ అధికారుల నుంచి ఆ నోటిఫికేషన్లో కూడా ఒక అంశాన్ని మెన్షన్ చేయడం కానీ వెబ్ నోట్ రూపంలో వస్తే కనుక ఇక మీకు పూర్తి క్లారిటీ వచ్చినట్టే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే లేదు ఈ అంశంలో. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే అయితే గతంలో కనుక చూసుకుంటే ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే 9,970 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం 9,970 ఉద్యోగాల భర్తీకి ఏప్రిల్ 10 నుంచి దరఖాస్తులు స్వీకరించనుంది. దరఖాస్తు ఫీజు జనరల్ ఓబీసీలకు కనుక చూసుకుంటే 500 రూపాయలు, మిగిలిన వారికి 250గా ఉంది. ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఉన్నటువంటి వారు అర్హులుగా పేర్కొంది. సిబిటి విధానంలో పరీక్ష నిర్వహించనున్నారు. అప్లికేషన్లకు చివరి తేదీ మే 9 వరకు అయితే అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక 9,970 ఉద్యోగాలకు సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే వస్తుంది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే బీఈడీ అభ్యర్థుల ఆందోళన అనేటువంటి అంశం. ఉపాధ్యాయుల ఖాళీల భర్తీలో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు న్యాయం జరుగుతుందని బీఈడీ అభ్యర్థుల నియోజక వర్గ అధ్యక్షుడు శివాజీ నాయక్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక్కడ ఉపాధ్యాయ ఖాళీల భర్తీలో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని బీఈడీ అభ్యర్థుల నియోజకవర్గం అధ్యక్షుడు శివాజీ నాయక్ అయితే ఆవేదన అయితే వ్యక్తం చేశారు. కోదాడపట్నం పరిధిలోని బాపూజీ శాఖ గ్రంథాలయం ఎదుట బుధవారం పదోన్నతుల ప్రక్రియకు వ్యతిరేకంగా అభ్యర్థులైతే నిరసనకు దిగడం అయితే జరిగింది. సీనియర్ ఎస్జిటిలకు 70% మేర పదోన్నతులు కల్పించడంతో బీఈడీ అభ్యర్థులకు తీరని అన్యాయం జరుగుతుందన్నారు. టీచర్ పోస్టుల ఖాళీలో 30% మాత్రమే నేరుగా భర్తీ చేస్తూ 70% ఖాళీలు పదోన్నతులు కల్పిస్తుండడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీ రాష్ట్రం సహా ఇతర రాష్ట్రాల మాదిరిగా 70% స్కూల్ అసిస్టెంట్ పోస్టులను బీఈడీ అభ్యర్థులను నింపుతున్నట్లుగా మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని కోరారు. రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలోనైతే ఈ రకంగా ఆందోళనలు అయితే చేపట్టడం జరిగింది. దాదాపుగా 2-3 రకాల న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. వీళ్ళకి సంబంధించినటువంటి కోర్టు కేసు అనేటువంటిది కూడా వేయడం అయితే జరిగిందట. కంప్లీట్గా స్కూల్ అసిస్టెంట్ పోస్టులన్నీ కూడా డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేయాలి అనేటువంటి నేపథ్యంలో మరి అది ఎక్కడి వరకు వచ్చిందో ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇన్ఫర్మేషన్ రాగానే అందించే ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్, ప్రభుత్వ బడుల్లో చదివితేనే సర్కారీ కొరువులు, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 12 వాయిదాల్లో చెల్లిస్తామనేటువంటి అంశం. అంటే ప్రతి స్థాయిలో విద్యారంగం ఈరోజు రోజు రోజుకు క్షీణించిపోతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి వారిని ప్రోత్సహించేలా చర్యలు ఉండాలని అన్నారు. బుధవారం సాయంత్రం శాసన మండలిలో విద్యాశాఖపై జరిగినటువంటి స్వల్పకాలిక చర్చకు సీఎం సమాధానం ఇచ్చారు. ఈ తరుణంలో సభలో ఆసక్తికరమైనటువంటి సన్నివేశం జరిగింది. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న స్థానిక సంస్థల్లో పోటీ చేయాలంటే వారి పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించాలని సూచించాలని సీఎం తెలిపారు. ఇక్కడ ఈ విషయం పైన చర్చించాలని సీఎం అన్నారు. చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కలగజేసుకొని ప్రభుత్వ ఉపాధ్యాయుల పిల్లలు కూడా పాఠశాలలో చదవాలనేటువంటి నిబంధన తీసుకురావాలని అనగా దానికి సీఎం సమాధానం చెప్తూ ఆ మాట అనే ధైర్యం తనకు లేదని అన్నారు. పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించే వారికే ప్రభుత్వ ఉద్యోగం పైన చర్చిస్తే బాగుంటుందని అయితే సూచించడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశం పైన కూడా ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం మనకు కావాలి, కానీ ఇక్కడ దానికి సంబంధించి మన పిల్లల్ని అక్కడ చేర్పిస్తేనే కదా, ప్రభుత్వ పాఠశాలలు బాగుపడితేనే కదా ఉద్యోగాలు అనేటువంటిది పెరగడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్లు అనేటువంటివి రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దానికి ఒక ఖచ్చితమైనటువంటి చట్టం రూపంలో ఏదైనా తెస్తే కనుక కేరళలాగా ఖచ్చితంగా బాగుపడడానికి మన తెలంగాణ రాష్ట్రానికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ అంశంపైన ప్రభుత్వం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఇక టీచర్ల సర్దుబాటు అవసరం అనేటువంటిది ఉంది. అంటే పాఠశాలలేమో మూసేయట్లేదు, కానీ ఇక్కడ టీచర్లు సర్దుబాటు చేస్తే కనుక ఒక్కొక్క చోట పిల్లలు లేని చోట టీచర్లు ఉన్నారు, టీచర్లు లేని చోట పిల్లలు ఉన్నారు. కాబట్టి ఆ రకంగా పిల్లలు ఎక్కువగా ఉన్నటువంటి చోటకు ఇప్పుడు ఎక్కువగా ఉన్నటువంటి స్కూళ్ళలోని టీచర్లను ఇక్కడ సర్దుబాటు చేయాలి అనేటువంటి నేపథ్యంలో ఈ అంశం అనేటువంటిది రావడం అయితే జరిగింది. ఇక చాలామంది భయపడుతున్నారు రేషనలైజేషన్ చేస్తే కొత్త ఉపాధ్యాయుల పోస్టులు రావని. ఇలాంటివి ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి, డిఎస్సీలు అనేటువంటివి వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, కంగారు పడాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే లేదు. ఒక డిఎస్సి అనేటువంటిది ఈ మధ్య కాలంలో ఖచ్చితంగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ అవకాశాలు రావు. కాబట్టి ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా వీటిని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. వేదకాలం నాటి పానీలు అంటే ఏంటి అంటే జిఎస్లో భాగంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి అంశము, క్లోనింగ్లో ఉపయోగించేటువంటి కణాలు ఏవి అంటూ బయోటెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలను అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇండియన్ ఎకానమీకి సంబంధించి జిఎస్లో భాగంగా ఒక అంశాన్ని చూసాము. నెక్స్ట్ మనకు బ్యాంక్ ఎగ్జామ్స్ కంప్యూటర్ అవేర్నెస్లో భాగంగా ఒక అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక వెలుగు సక్సెస్లో భాగంగా చూసుకుంటే ఆ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, దాని తర్వాత నెక్స్ట్ జాబ్ నోటిఫికేషన్లు, చాలా అంశాలు అయితే ఈ రకంగా యుద్ధ విన్యాసాలు ఈ రకంగా రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు కాబట్టి చూసుకోండి. ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ సహకార పద్ధతి సమీకరిస్తే లాభాలు అంటూ ఒక అంశం ఇండియన్ ఎకానమీకి సంబంధించి గ్రూప్స్కు సంబంధించి ఇక్కడ మనకు గ్రూప్స్ ప్రత్యేకంగా జిఎస్లో భాగంగా మనకి ఈ రకమైనటువంటి కొల్లేరు సరస్సులోని ప్రధాన దీవి పేరేంటి అంటూ జాగ్రఫీకి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం జరిగింది. రెగ్యులర్గా ఈనాడులో మనకు ప్రతిభలో కరెంట్ అఫైర్స్ ముఖ్యమైనటువంటి ఆర్టికల్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకుంటే మరొక పేజీలో ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఆర్టికల్ అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ చదువులో భాగంగా రకరకాల ముఖ్యమైనటువంటి డౌట్స్ వాటికి సంబంధించినటువంటి సమాధానాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.